జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం చిన్నరామంచెర్ల గ్రామంలో రైతులు ఎండిపోయిన వరి పంట పొలాలను పరిశీలిస్తున్న సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ రైతుల ఎండిపోయిన పంట పొలాలకు ఎకరాలకు యాభై వేల నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. జిల్లాలో వెంటనే వ్యవసాయ అధికారుల ద్వారా ఎండిపోయిన పంటలను సర్వే నిర్వహించాలని, తక్షణం జిల్లాలోని చెరువు కుంటలను దేవాదుల నీటి ద్వారా నింపాలని, పెండింగ్ లో ఉన్న దేవాదుల ప్రాజెక్టు పనులు పూర్తి చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని జాన్ వెస్లీ డిమాండ్ చేశాడు. ఆయన వెంట సిపిఎం నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు బోరు బావులు ఎండిపోవడమే కాకుండా భూగర్భ జలాలు అడుగంటినాయి. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ఎన్యుమరేషన్ చేయించి ప్రజలకు కావాల్సినటువంటి రైతాంగాన్ని ఆదుకోవడం కోసం జిల్లాలో యాభై వేల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని, రైతులను ఆదుకోవాలని మరి మార్చి పదమూడవ తారీఖు నాడు సిపిఎం జనగామ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కలెక్టర్ గారి కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. కాబట్టి ఎండినటువంటి రైతులు ఎవరైతున్నారో అందరూ కూడా ధర్నాలో పాల్గొని జయప్రదం చేసిందిగా జనగామ జిల్లా రైతాంగానికి సిపిఎం విజ్ఞప్తి చేస్తుంది.
ఆహా. అది అవి వదిలితే మీకు ఇక్కడ చెరువుకు వస్తాయా?
అక్కడి వచ్చేది మాకు ఇదివరకు ఎన్నోసార్లు నిండే, దాదాపు ఐదు నాలుగైదు సంవత్సరాల నుంచి మా చెరువు నిండేది, అందరి పంటలు కూడా అక్కడికి వచ్చేది.
గ్రౌండ్ వాటర్ పెరుగుతాయి. గ్రౌండ్ వాటర్. ఆహా. ఇప్పుడు మీ ఊర్లో ఇట్లా ఎంతమంది రైతులది ఎండిపోయింది?
ఓ దాదాపు చిన్న మేము ఊరు మొత్తం ఊరు మొత్తం ఇప్పుడు ఇది పచ్చగా ఉంది అనుకుంటే అది కాదు, అది కూడా పోయింది.
ఊరు మొత్తం? అవును, ఆ పచ్చకున్నది కూడా నీళ్ళు లేక ఎండిపోతున్నది.
నీళ్ళు లేవు, ఇక వారం రోజులు అయితే ఇట్లే అవుతుంది. అది కూడా
బోర్లు ఎన్ని ఫీట్లలో పడతాయి?
దాదాపు నూట యాభై రెండు వందలు అయినా కానీ ఐదు వందలు ఆరు వందలు కొట్టిస్తాము.
రెండు వందలు.
మూడు వందలు నాలుగు వందలు పెట్టినా పడతలేదు.
పడతలేవు.
ఆహా.
మొన్న రెండు లక్షలు పెట్టి బోర్లు వేసిన అక్కడ కూడా అవి వేస్తే ఫస్ట్ స్టార్టింగ్ ఇన్ని పోసినాయి కథ, అవి కూడా వస్తానే తిరుగుతున్నాయి మోటార్లు.
ఆహా. మరి అధికారులు ఎవరైనా
ఇప్పుడు మోటార్ ఆన్ చేద్దాం, మీరు చూడండి, ఒక సుక్క పోతే అడుగు ఇక్కడే గేట్ వాళ్ళు ఇస్తా.
అది కూడా చూద్దాం. జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం చిన్నరామచర్ల గ్రామాన్ని ఈరోజు సిపిఎం నాయకత్వం బృందం అంతా కూడా పరిశీలించడం జరుగుతుంది. ఈ గ్రామంలో ఉండేటటువంటి వరి పంట సాగు చేసుకుంటున్నటువంటి రైతుల పంటలు పూర్తిగా ఎండిపోయినాయి. వేల ఎకరాల భూమి నష్టపోయింది. ఎకరకు ముప్పై వేల నుంచి యాభై వేల వరకు రైతు ఖర్చు పెట్టాడు. కానీ ఇప్పుడు మధ్యలోనే ఎండిపోయింది. బోర్లలో కూడా నీటి నీటి సౌకర్యం లేకుండా పోయింది. మూడు నాలుగు వందల ఫీట్లలో కూడా నీటి సౌకర్యం లేక పంటలంతా కూడా ఎండిపోతున్నాయి. దీనికంతా కూడా ప్రభు ప్రభుత్వం ప్రధానమైనటువంటి కారణం ఇక్కడ చెరువులు నింపడానికి తగినటువంటి పద్ధతుల్లో చర్యలు తీసుకోకపోవడం వల్ల ఈ పంట నష్టపోయింది. గతంలో జరిగినటువంటి సందర్భంలో ఆ నీటి వసతి ఉండడం వల్ల, బోర్లలో కూడా నీటి నీరు పెరగడం వల్ల, ఈ చెరువు నింపడం వల్ల వ్యవసాయం చేసుకోవడానికి అవకాశంగా ఉండింది. ఈసారి ప్రభుత్వం తగినటువంటి పద్ధతిలో చర్య తీసుకోకపోవడం వల్ల ఈ నష్టం జరిగింది. అందుకనే ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి, జిల్లా కలెక్టర్ కూడా స్పందించి ఇక్కడ ఉండేటటువంటి ఎంత వరి పంట నష్టపోయిందో ప్రభుత్వం సర్వే చేయించాలా.
ఎకరకు యాభై వేలు చొప్పున నష్టపరిహారం చెల్లించాలి. భవిష్యత్తులో ఇలాంటి పద్ధతుల్లో జరగకుండా ప్రభుత్వమే చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ కార్యక్రమానికి వెంటనే ప్రభుత్వం పూనుకోకపోతే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రైతులంతా కూడా సమీకరించి ఆందోళన పోరాట కార్యక్రమానికి పూనుకుంటామని చెప్పి హెచ్చరిస్తున్నాను.